వాళ్ళకి పాలు కలిపానండి, హార్లిక్స్ వేసాను వేడిగా. మా అమ్మాయి వస్తుందని ఇదిగో గిన్నెలు కడగాలి. ఆగి మా అమ్మాయి వస్తే అది క్యారేజ్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇస్తుందని. బట్టలు మొత్తం మడతేసేసా. నిశ్చయ కత్తెరలు తీసుకురా, కత్తెరలు ఇటు అమ్మ, రెండు కత్తెరలు. ఒక్క కత్తెర లేదు ఇంట్లో, రెండు కత్తెరలు ఇటు, ఆ కత్తెర కూడా ఇటు ఇవ్వు. పేపర్లు ఒకటి కూడా లేకుండా తీయండి అన్ని. కత్తెరలతోని తెగ ఆడుతున్నారు, మిషన్ కత్తెరతోని వాటితోని. ఎన్నిసార్లు చెప్పిన మా అమ్మాయి వాళ్ళు చేతులు కోసుకునేదా అంతే. వాళ్ళకి పాలు చల్లార్చి తాపిచ్చేసి అవన్నీ కడిగేసేసి మళ్ళీ లైవ్ స్టార్ట్ చేయాలి. పాలు ఎక్కువ కలిపాను అనుకో తాగరు. దోశలు తింటున్నారు అక్కడ, వాళ్ళ నానమ్మ దోశలు వేస్తుంది, తిన్నారు. కొంచెం కొంచెం పాలు తాగేస్తే అయ్యా. చూడ్డానికి చిన్న గ్లాస్ లాగా ఉంటుంది కానీ ఇది. జుట్టు పక్కకు అనుకో, క్లిప్ ఏంది ఇలా పెట్టు, ఇక్కడ పెట్టావేంటి క్లిప్ తీసుకొని వెళ్ళి ఇలా పెట్టుకోవాలి, అదే ఇలా పెట్టుకోవాలి.
తాడు సోప్ ఏం పడుతున్నాను, సోప్ ఏం పడుతున్నాను.
ఇప్పుడు లేదుగా కానీ తాగు. ముందు అత్తమ్మ టిఫిన్ కొట్టు తాగు. ఇదిగోండి మా పెద్దమ్మాయి వచ్చేసింది.
ఈరోజు బల్లే బస్సులో బల్లే నవ్వు. నేను ముందు సీట్లో ముందు.
ఇదిగోండి అత్తమ్మ వేడి వేడిగా దోశలు వేస్తుంటే పని చేసుకుంటా ఉంటే ఇచ్చి పంపించింది వేడి వేడిగా.
మమ్మీ నాకు పెడతా,
వేడిగా ఉంది బొంబాయి చట్నీ, కారపొడి.
నాకు నేను పెడతా పచ్చతో పెడతా. ఇదిగో దగ్గర చాలా దోశలు ఉన్నాయిరా.
తినేసి గిన్నెలు కడిగి కొన్ని కడిగాను, ఇంకొన్ని కడిగేసి వేడి నీళ్ళు కూడా వేసేసాను.
నీ తిన్నవా ముద్ద?
మళ్ళీ లైవ్ స్టార్ట్ చేయాలి కదా.
కారం పొడి తింటా. పచ్చల్లో కారం పొడి, పచ్చల్లో కారం పొడి.
తినుపో అన్నున్నాయి దాని దగ్గర.
నేను కారం పొడి వేస్తాను.
మన ఇసి తింటుంది. దీన్ని తినమంటే మా దగ్గరకు వస్తుంది నేర్పించుకోకుండా. పో, వేస్తుంది పో. ఏంది?
ఆ కారం పొడి నేను తిని కారం పొడి తింటాను.
రెండు కారం పొడి ఒకటే అమ్మా.
నేను కూడా కుర్చీ వేసుకున్నా.
తిను, అది వస్తుంది.
చాలా నుంచి ఒక దోశ తింది మమ్మీ, ఒకే దోశ కదా తినేది. వెళ్ళి వేయించుకున్నా.
వద్దులే, చాలు. ఒకటి చెల్లి తింటుంది, ఒకటి నేను తింటా.
ఇదిగోండి పప్పు మళ్ళీ వేడి చేస్తున్నాను, అన్నం వండేసాను. ఇప్పుడు దాకా లైవ్ పెట్టానండి, 1.5 అవర్ పెట్టాను. ఒక పిల్లలు మళ్ళీ డాడీ స్నానం చేయిస్తున్నాడు. అలా పిల్లలకి అన్నం కలుపుతాను. వాళ్ళకి పప్పులో రసం ఉంటుంది కదా, అది ఇష్టం వాళ్ళిద్దరికి. ఇదిగోండి అది వేడి చేశాను. పప్పు కూడా వేడి చేసేసి ఇదిగోండి అన్నం వేసేస్తే పిల్లలకి. ఇదిగోండి పిల్లలకి అన్నం రెడీ చేస్తున్నా. వాళ్ళు ఫ్రెష్ అయిపోయారు. ఇంకా ఏందండి బాబు ఇప్పుడు దాకా లైవ్, ఇప్పుడు లేసి మళ్ళీ 9 అయింది టైం ఇప్పుడు. ఇంకా వాళ్ళు అన్నం పెట్టేస్తే పడుకుంటారు. నేను ఇదిగోండి క్యారేజ్లు అంతా రెడీగా పెట్టేశాను మార్నింగ్కి. గిన్నెలు గిన్నెలు ఏం లేదు, మార్నింగే బట్టలు వేస్తారు. రేపు అంతగా ఎక్కువ పని ఉండదులే, ఇద్దరు పిల్లలు వెళ్ళిపోతారు మళ్ళీ స్కూల్కి. పప్పు వేడి చేసేసాను, వేడి వేడిగా ఉందండి. ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది పప్పులోకి. వాళ్ళకి అన్నం కూడా రెడీ అయిపోయింది, నీళ్ళు కూడా తీసుకొచ్చేస్తాను. అయిపోయింది. ఒకసారి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు, చీకటిగా ఉంది, లైట్లన్నీ ఆపేసాను. స్టార్ లైట్ ఇంకా తీయలేదు మా వారు. సంక్రాంతి హాలిడేస్ అయిపోయి తీసేస్తాడు లైటింగ్లు ఇవన్నీ, స్టార్ లైట్ అన్నీ. అప్పటిదాకా ఉండదులే, తీసేయమని చెప్తున్నా నేను కూడా. ఇదిగోండి బయట ఇలా ఉంటుంది మాకు, భలే సందడిగా ఉంటుందండి, బాగుంటుంది. మరీ దగ్గరికి లేదు రోడ్డుకి, భయం ఉండదు మెయిన్. ఇదిగోండి బట్టలన్నీ ఆరేసాను, అయిపోయింది. ఇదిగోండి పని అంతా అయిపోయింది. మార్నింగ్కి పని ఏం లేకుండా ఉంచుతాను పిల్లలు కానీ మళ్ళీ అప్పుడు కొంచెమే ఉంటుంది నాకు పని, ఆ కొంచెం పని కూడా చేసుకుంటాను. ఈ బెడ్షీట్ వేయడానికి మా వారు చూడండి ఎలా పెట్టారో. ఇది నేనేమో ఇది పైకి తీయలేకపోతున్నాను, అలాగే ఉంచేశాడు. ఇదిగోండి, కావాలంటే నంచుకోవడానికి ఏమైనా తెచ్చుకోండి. ప్లేట్లు వేసుకొచ్చుకో. అయ్యో నీళ్ళు పారిపోసావా? ప్లేట్లు వేసుకొచ్చుకో. కానీ ఇంత చలిలో కూడా ఏసీ వేసుకుంటున్నారండి వీళ్ళు. వణుకు పుడుతుండే, వణుకు పుడుతుంటే వద్దు ఇప్పుడు వద్దు, చల్లగా ఉంది.
ఫ్యాన్ అయినా మమ్మీ, ఫ్యాన్ 3లో పెట్టు, చలేస్తుంది నాకు.
ఫ్యాన్ వేసాను తల్లి.
పెట్టా, బాగానే పెట్టా. తలుపేసేస్తే దోమలు రాకుండా ఉంటుంది. ఆల్ అవుట్ వేసాను కదా.
చేసిన.
చాలు చాలు, ఇద్దరికి చాలు, సరిపోద్ది. ఎక్కువ తినకూడదు నైటు. ఇట్లా వేసి మూడేసి పెట్టేసా చెప్పు. పో వెళ్ళు. జరుగు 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 తల్లి, జరుగు.
ఆగు.
మా వారేమో స్నానానికి వెళ్ళినారు. మా వారు స్నానానికి. జరుగు. హీటర్ స్విచ్ చేశారా? ఎంతసేపు అవుతుంది? ఉంచాలి, ఆపలేదులే.
ఇప్పుడే లేసిన.
సరే కూర్చో, సరిగ్గా కూర్చో. వెనక ఆ షార్ట్ ఇటు పెట్టు, ఆ షార్ట్ ఇటు పెట్టు. డాడీది సెట్ చేసి వెనక జరుగు. దగ్గర పెట్టు, పెడతారండి.
అన్నా కానీ ఇదే ఎక్కువ.